సరిగా జరగటం లేదనేది కూడా ఉన్నది. కాబట్టి మనమే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాలంటే ఒప్పుకున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో తొందరలోనే ఓపెన్ అవుతుంది. ఈ లోపల గోదావరిఖనిలో ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, నువ్వు హైదరాబాద్ కరీంనగర్ పోయిన దాకా ఉన్న ప్రమాదం అవుతుంది. కాబట్టి ఇక్కడే టెస్ట్ చేసి క్యాథలాబ్ పెట్టాలంటే గోదావరిఖని హాస్పిటల్లో మరి ఒక నెల రోజుల లోపలనే క్యాథలాబ్ ఇప్పుడు కట్టడం అయిపోయింది. అది దాని రూమ్స్ అన్నీ కూడా కట్టారు. ఈ క్యాథలాబ్ ఈ దానికి సంబంధించినటువంటిది అంటే టూ డీ ఎకో చేస్తారు, ఎమర్జెన్సీ ఉంటే ఇక్కడ స్టంట్ కూడా వేసేటట్టుగా ఒక ఏర్పాటు అనేది మన హాస్పిటల్లో జరుగుతూ ఉంది. అట్లనే మనం వచ్చిన తర్వాత మీకు తెలుసు, ఇదివరకు రిక్రూట్మెంట్ బయట నుంచి తీసుకునేటోళ్ళు, ఎలక్ట్రీషియన్లు వచ్చారు, మన మైన్స్లో కూడా ఉన్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఫిట్టర్స్ ఉన్నారు, ఎలక్ట్రికల్ సూపర్వైజర్స్, మెకానికల్ సూపర్వైజర్స్ ఉన్నారు, ఇంజనీర్లు కానీ ఇవన్నీ బయట నుంచి వచ్చేవాళ్ళు. మనం వచ్చిన తర్వాత మన కార్మికుల నుంచే చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళనే తీసుకోవాలంటే ఇప్పుడు ఐటీఐ కానీ ఎలక్ట్రికల్ మెకానికల్ సూపర్వైజర్స్ అని కానీ ఇవన్నీ కూడా తీసుకున్నారు. మన జేఎంఈటీలుగా కూడా అంటే ఎవరైనా డిప్లొమా చేసి ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా మళ్ళీ డిప్లొమా ఉండుంటే వాళ్ళకి షార్ట్ ఫైర్ సర్దార్గా ఇచ్చేటట్టుగా మాట్లాడడం అది కూడా తీసుకున్నారు. ఇంకా కొంతమంది ఉండొచ్చు, ఎవరైనా ఉంటే అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఇస్తారు, షార్ట్ ఫైర్ సర్దార్గా ఇస్తారు, డిప్లొమా ఉండుంటే బదిలీ వర్కర్లుగా ఉన్నా ఏదున్నా ఇస్తారు వాళ్ళకి. అట్లనే ఇంకోటి ఏంటంటే క్లరికల్ వేకెన్సీస్ ఉన్నాయి. ఒకప్పుడు మీకు తెలుసు క్లరికల్ అంటే ఎవరిని తీసుకున్నారు, బయట నుంచి తీసుకునేటోళ్ళు. ఎందుకు ఓ ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి మన వాళ్ళనే తీసుకోవాలని పెట్టినాం, మనకి వేకెన్సీస్ ఉన్నాయి, మన వాళ్ళే తీసుకోవాలంటే మూడు వందల అరవై ఏడు పోస్టులు తీసుకోవడానికి వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఇచ్చే ఎన్ని రోజులు అయింది, దగ్గర దగ్గర పది నెలలు అయిపోయింది. మరి ఎందుకు జరగటం లేదు? ఈ లోపల ఈ యాక్టింగ్ చేసేటోళ్ళు కోర్టుకు పోయినరు, మేము క్లరికల్ యాక్టింగ్ చేస్తున్నాం కాబట్టి మాకే ఇవ్వాలని చెప్పేసి. మరి ఇంతకాలం ఇవ్వకపోతే మరి ఎవరు అడగలేదు. ఇప్పుడు మన బయట వాళ్ళు వస్తే నువ్వేం చేయలేదు, బయట వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు అరకుండా ఊరుకున్నావు. మన పిల్లలకి ఇవ్వాలని పెడితే ఇప్పుడు నువ్వు యాక్టింగ్ చేసిన పోయినావు. సరే నువ్వు యాక్టింగ్ పోయినావు, నీకేమైనా అడగాలంటే న్యాయం అడుగు. కానీ ఇప్పుడు కోర్టుకు పోయి తీసుకొస్తే కంపెనీకి అవకాశం దొరికిందిగా, ఏమంటాడు, కోర్టులో కేసు ఉంది కదా మేము ఎట్లా తీయాలంటాడు. కాబట్టి యాక్టింగ్ వాళ్ళు ఈ మూడు వందల అరవై ఏడుతో అయిపోదు కదా, ఇంకా కొన్ని వేకెన్సీస్ వస్తాయి కదా, అప్పుడు మీ గురించి మాట్లాడవచ్చు. కాబట్టి మీరు ఆ కేసు విత్డ్రా చేసుకోండి అని అంటున్నాం, మన పిల్లలు వాళ్ళకి చెప్తున్నాం. సరే ఏదున్నా సరే వాళ్ళు చేశారు, ఇంతకాలం చేశారు కాబట్టి అడగటం న్యాయమే, మేము కాదంటలేదు. కానీ వీళ్ళు అయిపోయిన తర్వాత ఈ వేకెన్సీస్ నింపిన తర్వాత ఇంకా ఉన్న వేకెన్సీస్లో మమ్మల్ని తీసుకోండి అని అడగండి అని చెప్ చెప్తున్నాం. ఏదున్నా ఆ క్లరికల్ వేకెన్సీస్ కూడా తొందరలో ఫిలప్ చేయించాలి. దాని మీద కూడా మేము కోర్టులో స్టే వెకేట్ చేపిస్తారా లేకపోతే వాళ్ళతో మాట్లాడతారా, ఆ కోర్టుకు పోయిన వాళ్ళతో ఏదో ఒకటి చేసి చేయాలని అడుగుతున్నాం. దాని మీద కూడా నడుస్తూ ఉంది. అట్లనే మనకి హాస్పిటల్స్లో ఖాళీలు ఉన్నాయి.
మన హాస్పిటల్లో ఫార్మాసిస్టులు, lab technicians, x-ray technicians, staff నర్సులు, ఇట్లాంటి చాలా వేకెన్సీస్ ఉన్నాయి. మరి అవన్నీ ఫిలప్ చేయాలి. ఇప్పుడు చాలామంది చదువుకునే పిల్లల్లో ఫార్మసీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఫిజియో ఫిజియోథెరపీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ల్యాబ్ టెక్నీషియన్ డిగ్రీ మన క్వాలిఫికేషన్ వాళ్ళందరినీ కూడా ఇవ్వాలంటున్నాం. దాని మీద కూడా నడుస్తుంది. తొందరలోనే హాస్పిటల్కి సంబంధించిన వేకెన్సీస్ అన్నీ మన పనిచేస్తున్న కార్మికులతోటే నింపించడం అనేది జరుగుతుంది. కాబట్టి అట్లనే మీకు తెలుసు. సరే, ఇవాళ ఈ విషయాలన్నిటిపైన ఎప్పటికప్పుడు మన దృష్టికి వచ్చినటువంటి ఇవాళ షూ ఉన్నది. ఇవాళ పోయినసారి సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్లో మాట్లాడినాం. మేము ఉన్నప్పుడు అప్పుడు బాటా షూ ఇచ్చిండ్రు, మంచిగా ఉండేవి, రెండు సంవత్సరాలు ఉండేవి కార్మికుడికి. ఇవాళ వచ్చిన షూలు ఇప్పుడు ఎనిమిది తొమ్మిది పది సంవత్సరాల నుంచి మీరు నాసిరకం ఇస్తున్నారు, మరి అవి మార్చాలి అన్నాం. సేఫ్టీ మీటింగ్లో సేఫ్టీ ట్రైపార్టైట్లో ఒప్పుకున్నారు. కానీ ఇంతవరకు దాని మీద చేయట్లేదు. ఎందుకంటే మొన్న ఏమంటారు, ఆ బాటా షూ కొనాలంటే పైసలు కావాలి, ఈ షూ కంటే ఆ షూ నాలుగైదు రెట్లు ఎక్కువ ఉన్నది రేటు, వాస్తవం కావచ్చు. కానీ కంపెనీ దగ్గర డబ్బు లేదని. ఇప్పుడు ఏంటంటే మనందరికీ తెలుసు, ఇప్పుడు మీరు బాగా చదువుకున్న వాళ్ళు వచ్చారు, మాకంటే కూడా ఎక్కువ చదివిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఎంటెక్లు ఇవన్నీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు మన వర్కర్స్లో. మీరు ఇవాళ రేపు పాత రోజుల్లో కార్మికుల్లాగా మేము చెప్తేనే మీకు తెలిసేది కాదు, మాకంటే ముందే మీకు కూడా తెలుస్తుంది. ఇవాళ రేపు అంతా సోషల్ మీడియా ఉన్నది జరుగుతుంది. మరి కంపెనీకి ఇంత లాభాలు వస్తున్నాయి కదా, మరి ఏమవుతున్నాయి ఈ పైసలు, ఎందుకు లేవు? మరి ఎందుకు లేవు అంటే మీకు తెలుసు. ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ప్రసార మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పేటోళ్ళం, అయ్యా మాకు మనం బొగ్గు అమ్మిన డబ్బులు, లేదా మన జైపూర్ పవర్ ప్లాంట్లో అమ్మిన డబ్బులు, కరెంట్ అమ్మిన దానికి డబ్బులు మనకు సుమారు ఆనాడు ఆ గవర్నమెంట్ పోయే నాటికి పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు బాకీ ఉన్నది. మేము ఈ గవర్నమెంట్ రాగానే మేము పోయి ఆయన ఆర్థిక శాఖ మంత్రి భట్టి గారిని కలిసి మెమోరాండం ఇచ్చినాం. సార్, ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు మా సింగరేణికి ఇవ్వాల్సింది ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల మా కొత్త బాయిలు రావటానికి అవకాశం లేదు, మేము ఏదైనా మెటీరియల్ కొంటానంటే లేదు, ఏదో మన ఇప్పుడు జీతాలు వస్తున్నాయి అంటే ఎట్లా వస్తున్నాయి, మనం ఎన్టీపీసీకి అమ్ముతున్నాం బొగ్గు, ఆ ఎన్టీపీసీ వాడు సెంట్రల్ది కాబట్టి వాడు రెగ్యులర్గా మనకు డబ్బులు ఇస్తాడు కాబట్టి ఈ మందం జీతాల మందం, బోనసుల మందం లేదా ఇవే వస్తున్నాయి. రేపు మళ్ళీ మన లాభాల వాటా, రేపు మనకి లాభం మన దీపావళి బోనస్ ఇవన్నీ రావాలంటే మళ్ళీ వీళ్ళు జోలు పట్టుకొని బ్యాంక్ కాడికి పోతారు మన ఆఫీసర్. ఎందుకు మరి లేవా మనకి పైసలు? మరి ఆ గవర్నమెంట్ పంతొమ్మిది వేల కోట్లు ఇవ్వాలన్నప్పుడు మేము ఈ గవర్నమెంట్ రాగానే పోయి భట్టి గారిని కలిసి మెమోరాండం ఇస్తే ఆయన అంటాడు, ఏ, ఆ గవర్నమెంట్ ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయింది, ఈ గవర్నమెంట్ ఎట్ట నడపాలో మాకే అర్థం కావట్లేదు అన్నాడు. మేమన్నా వాస్తవమే కావచ్చు, మేము కాదంటలేదు, ఆ గవర్నమెంట్ ఏడు లక్షల కోట్లు మీకు అప్పు ఇచ్చిపోయి ఉండొచ్చు, కానీ మీరైతే గవర్నమెంట్ నడపాలి కదా, మరి మేము కూడా అట్లనే సింగరేణి నడుపుకోవాలి కదా. మాకు రావాల్సిన దాంట్లో ఈ పంతొమ్మిది వేల కోట్లు మీరు ఒకేసారి ఇవ్వమని మేము అడుగుతలేము. ఓ ట్యాప్కో మూడు కోట్లు, మూడు వేల కోట్లు, రెండు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు ఇచ్చుకుంటూ పోతే మాకు కూడా ఇది అవుతుంది అని అన్నాం. అంటే మంచిది చూస్తా అని అన్నాడు. చూస్తా అని ఆయన అన్నాడు. ఇప్పుడు చూస్తే ఏమైందంటే ఆ పంతొమ్మిది వేల కోట్లలో రూపాయి ఇవ్వకపోగా ఇప్పుడు ఈయన ఇంకొక ప-, పది పదిహేను వేల కోట్ల రూపాయల పైన ఈయన పెట్టిండు. ముప్పై ఆరు వేల కోట్ల దాకా మనకు రావాలి. మీరు ఏంటిది అన్నట్టు ఇప్పుడు మీరు చెప్పిండ్రు, మీరు గవర్నమెంట్ రాకముందు మీరేమన్నారు? ఏ ఈ గవర్నమెంట్ సింగరేణికి అన్యాయం చేస్తుంది, సింగరేణికి రావాల్సిన డబ్బులు ఇస్తలేదు, మరి ఇయ్యాలి అని మీరు కూడా అన్నారు. మరి ఇయ్యాలి, మీరు అదే పనిగా చేస్తున్నారు. ఆ పైసలంటే ఇయ్యకపోతే పోయిన ఆయన అప్పు పెట్టిపోయిందంటే ఆపండి, మరి మీరెందుకు అప్పు పెడతారు? మళ్ళీ మొన్న మొన్న అడిగితే మన ఒక డైరెక్టర్ గారు చెప్తుండు, మా మాకు డబ్బులు రావాల్సిన ఇట్లా ఉందని అంటే ఆయన అంటున్నాడు, ఇంకా డబ్బులు ఇచ్చి కొనే కాక మీకెందుకు కొంటాం, మీ దగ్గర ఎందుకు కొంటాం, మాకు కోల్ ఇండియా నుంచి ఇంకా తక్కువకి వస్తుంది, ఆడనే తెచ్చుకుంటాం అంటున్నాడు. అంటే అప్పు అయితేనే మనము, ఆ, నీకు పైసలు ఇవ్వాల్సి వస్తేనో కోల్ ఇండియా కాడ తెచ్చుకుంటావా? ఇదేనా గవర్నమెంట్ చెప్పాల్సిన మాట అని చెప్తుండు. ఇట్లా అంటున్నాడు గవర్నమెంట్ అంటాడు. ఏంటంటే ఇప్పుడు బొగ్గుకు డిమాండ్ తగ్గింది కాబట్టి, మరి ఒకనాడు బొగ్గుకు డిమాండ్ ఉన్న రోజున నీకే ఇచ్చినాం కదా, బయటోడు ఎక్కువ కొంటనన్నా కూడా నీకే ఇచ్చినాం. ఎందుకు? మన గవర్నమెంట్, మన కంపెనీ, ఆ జెన్కో కంపెనీ, మనకి కరెంటు మనది కాబట్టి, మనకు కాబట్టి మనం ఇచ్చినాం ఆనాడు. మరి ఇవాళ అంటే కోల్ ఇండియా ఇవాళ ఏమైందంటే అక్కడ ప్రైవేట్ బాయిలు వచ్చినాయి కోల్ ఇండియాలో బాగా వచ్చే.